మీకు తెలుసా శేషనాగుడు పృథ్వీపై ఎన్ని అవతారాలలో జన్మించాడో మరియు నిజంగా శేషనాగుడి ఫణంలో భూమి ఉంచబడిందని? శేషనాగుడు భగవాన్ విష్ణువుకు ఎంతో ప్రియుడు, ఎప్పటికీ ఆయనతో ఉంటాడు. అతను త్రేతాయుగంలో రామ అవతారంలో లక్ష్మణిగా జన్మించాడు మరియు ద్వాపర యుగంలో కృష్ణావతారంలో శేషనాగుడు బలరామునిగా జన్మించాడు. గర్గ సంహిత ప్రకారం శేషనాగుడి భార్య అయిన నాగలక్ష్మి తన భర్తకు సేవ చేయడానికి బలరాముని భార్య రేవతిలో ప్రవేశించి ఆమె శరీరంలో నివసించిందని చెప్పబడింది. విష్ణు పురాణం ప్రకారం శేషనాగుడు కలియుగంలో మహర్షి పటాంజలిగా మరియు రామానుజాచార్యులుగా జన్మించాడు. శేషనాగుడు తన ఫణాలపై ప్రపంచాన్ని ధరిస్తున్నాడని ఈ కథ చెబుతోంది. పురాణాల ప్రకారం ఒకసారి శేషనాగుడు గంధమాదన పర్వతానికి వెళ్లి అక్కడ బ్రహ్మదేవుడిని శక్తివంతమైన తపస్సుతో ప్రసన్నపరిచాడు. ఆయన తపస్సుతో సంతృప్తి చెందిన బ్రహ్మదేవుడు శేషనాగుడికి ఒక వరం ఇచ్చాడు. పృథ్వీ ఎల్లప్పుడూ కదులుతూ ఉంటుంది కనుక నీవు దాన్ని నీ ఫణాలపై మోస్తే అది స్థిరంగా ఉంటుంది అని. అప్పటి నుండి ఈ నమ్మకం ఉంది, శేషనాగుడి ఫణాలపైనే మొత్తం బ్రహ్మాండం బరువు ఉంచబడిందని. డియర్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్కి సబ్స్క్రైబ్ కూడా చేయండి.